ఉన్న పరిస్థితి. నరసన్నపేట TDP ఆధిక్యము, కడప TDP ఎమ్మెల్యే అభ్యర్థిగా 10,000 ఓట్ల ఆధిక్యంతో మాధవరెడ్డి ముందంజలో ఉన్నారు. ఓటమి బాటలో ఏపీ మంత్రులు, ఇటు గాజువాకలో వెనుకబడ్డ అమర్నాథ్. సో ఓవరాల్ గా చూసుకుంటే ఏపీలో మాత్రం TDP హిస్టరీ క్రియేట్ చేసే అవకాశం ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇటు ఒకసారి చూసుకుంటే ఏపీలో TDP సంబరాలు మొదలైన పరిస్థితి, TDP కూటమి సునామీ సృష్టించే విధంగా ముందుకెళ్తున్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
అండ్ 7 రౌండ్లు ముగిసేసరికి అనపర్తి బీజేపీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి 1748 ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. రైట్. అండ్ మనం ఒకసారి Chandrababu Naidu గారి స్కోర్ చూసినట్లయితే 23,512 ఓట్ల మెజారిటీతో ఆయన లీడింగ్ లో ఉన్నారని మనం చెప్పొచ్చు. సో ఇప్పటికే ప్రోటోకాల్ ప్రకారం చంద్రబాబు ఇంటికి పోలీసు ఉన్నతాధికారులు చేరుకున్నారు. భారీగా భద్రత కల్పిస్తున్నట్టు మనం చూస్తున్నాం. 160 సీట్లలో ఇప్పటికే కూటమి లీడ్ లో ఉన్న నేపథ్యంలో మనము అధికారులు అప్రమత్తంగా ఉన్నట్లుగానే మనం క్లియర్ గా చూడొచ్చు. ఇక మనం క్లియర్ గా చూస్తున్నట్లయితే 20 ఏళ్లలో గెలవని కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. దాంట్లో TDP హవా కొనసాగుతుందనే మనము చూడొచ్చు. సో